హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. ఈరోజు మనం ఈ వీడియోలో సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ రీసెంట్గా వార్తల్లో ఏవైతే నిల్చున్నాయో సో వాటికి సంబంధించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి ఫస్ట్ అంశాన్ని మనం పరిశీలించినట్లయితే గిర్ అభయారణ్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటించారు. సో ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుజరాత్లోని జూనాగఢ్ జిల్లా సో గుజరాత్లోనే జూనాగఢ్ జిల్లాలో ఉండేటటువంటి గిర్ అభయారణ్యంలో పర్యటించారు. మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా దేనికి ప్రసిద్ధి చెందింది అంటే ఆసియా సింహాల సంరక్షణకు సంబంధించి, భారతదేశంలో ఆసియా సింహాల యొక్క సంరక్షణకు సంబంధించి పూర్తిగా ఇప్పటివరకు భారతదేశంలో దాదాపు చాలా వరకు కూడా ఈ యొక్క ఆసియా సింహాలు అనేటివి అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. మరి ప్రస్తుతము ఈ గిర్ నేషనల్ పార్క్ ఏదైతే ఉందో ఇక్కడ మాత్రమే ఆసియా సింహాలు అనేటివి ఎక్కువగా ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. మరి దీనికోసము ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం దాదాపుగా రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా భారతదేశంలో ఉండేటటువంటి నదుల్లో సో దాదాపుగా ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్లు ఉన్నాయని చెప్పేసి మొట్టమొదటిసారిగా ప్రాజెక్ట్ డాల్ఫిన్ అనేటటువంటి దాన్ని కూడా ఈ సందర్భంగానే ఒక నివేదిక అయితే విడుదల చేశారు. అయితే దీని గురించి కూడా చూద్దాం. అయితే ఫస్ట్ ఇక్కడ గిర్ అభయారణ్యం గురించి మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ ముఖ్యంగా దీనిని పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించడం జరిగింది. సో గిర్ నేషనల్ పార్క్ అనేటటువంటి దాన్ని సో ఎప్పుడు స్థాప స్థాపించారు అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించడం జరిగింది. మరి దీనిని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రత్యేకించి దాదాపుగా ఈ యొక్క కోస్టల్ ఏరియా మొత్తం ఏదైతే ఉంటుందో దాదాపుగా రెండు వందల యాభై తొమ్మిది చదరపు కిలోమీటర్ల కోర్ ఏరియా మొత్తాన్ని కూడా జాతీయ ఉద్యానవనంగా ప్రకటించడం జరిగిందనమాట. ఇక్కడ ఇక గిర్ నేషనల్ పార్క్ అనేటటువంటిది. సో దీన్ని నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్థాపించారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో దీనిని జాతీయ ఉద్యానవనంగా ప్రకటించడం జరిగింది. మరి ఈ అభయారణ్యం అనేది దేనికి బాగా ప్రసిద్ధి చెందింది అంటే ఆసియా సింహాలకు ఎక్కువగా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి గిర్ నేషనల్ పార్కుకు సంబంధించి. మరి గిర్ అభయారణ్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏ రోజున పర్యటించారు అంటే ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ఈయన పర్యటించారు. మరి ఇది ఎక్కడుంది అంటే గుజరాత్లోని జూనాగఢ్ జిల్లాలో ఉంది అనేసి గుర్తించండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో నెక్స్ట్ దేశంలో దాదాపుగా ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు డాల్ఫిన్లు ఉన్నట్లుగా కేంద్ర ప్రభుత్వం తొలిసారిగా నదీ ఆవాస డాల్ఫిన్లపైన సర్వే అనేది నిర్వహించడం జరిగింది ప్రాజెక్ట్ డాల్ఫినో భాగంగా. సో ప్రాజెక్టు డాల్ఫినోలో భాగంగానే మరి ఇక ప్రాజెక్టు డాల్ఫిన్కి సంబంధించి ప్రత్యేకించి ఎనిమిది వేల కిలోమీటర్ల పరిధిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో ఉండేటటువంటి గణాంకాల ఆధారంగా ప్రస్తుతం దేశంలో ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు డాల్ఫిన్లు ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ నివేదికలో తెలియజేసింది. మరి ఈ డాల్ఫిన్లు అనేటివి ముఖ్యంగా మనం చూసినట్లయితే గంగా, బ్రహ్మపుత్ర, సింధు నదులు వాటి యొక్క ఉపనదుల పరివాహక ప్రాంతాల్లో ఉన్నాయనేసి ప్రస్తావించడం కూడా జరిగింది. మరి గంగా నది డాల్ఫిన్లకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. సో ఇవి గంగా, బ్రహ్మపుత్ర, మేఘనా నదీ వ్యవస్థలు వాటి యొక్క ఉపనదుల్లో భారత్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్ దేశాల్లో కనిపిస్తాయని చెప్పి ప్రత్యేకంగా ఈ నివేదిక అనేది తెలియజేస్తూ ఉంది. అంటే ఇటీవల కాలంలో భారత ప్రభుత్వం గుర్తించినటువంటి డాల్ఫిన్లు ఎక్కువగా ఏ ఏ దేశాల్లో కనిపిస్తాయని చెప్పి ఈ నివేదిక తెలియజేసింది అంటే భారతదేశంలోనూ, బంగ్లాదేశ్, నేపాల్ మరియు భూటాన్ దేశాల్లో కనిపిస్తాయని చెప్పేసి ప్రకటించారు. మరి అయితే ఇక్కడ project dolphin, so project dolphin అనేటటువంటి దాన్ని భారత ప్రభుత్వం ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఆగస్టు పదహైదు, సో రెండు వేల ఇరవై ఆగస్టు పదహైదున ఈ యొక్క ప్రాజెక్టు డాల్ఫిన్ అనేటటువంటి దాన్ని ప్రారంభించారు. సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఆగస్టు పదహైదున ప్రాజెక్టు డాల్ఫిన్ అనేటటువంటి దాన్ని ప్రారంభించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో ప్రాజెక్టు డాల్ఫిన్లో భాగంగా దాదాపుగా ఎనిమిది వేల కిలోమీటర్ల పరిధిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో తీసుకున్నటువంటి గణాంకాల ప్రకారం ప్రస్తుతం దేశంలో మొత్తం ఎన్ని డాల్ఫిన్లు ఉన్నాయని గుర్తించారు అంటే దాదాపుగా ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు డాల్ఫిన్లు ఉన్నాయనేసి గుర్తించారు. So very very important concept. So రాబోయే పోటీ పరీక్షల్లో తప్పకుండా అడిగేదానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో ప్లాస్టిక్ వాడితే ఐదు వేల జరిమానా. సో నోయిడాలో సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ పైన నిషేధం విధిస్తూ మరొకసారి గ్రేటర్ నోయిడా ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చింది. సో ప్రత్యేకించి మనం చూసినట్లయితే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అమ్మితే లేదా కొన్నా సరే ఖచ్చితంగా ఐదు వేల రూపాయల వరకు అక్కడ జరిమానా విధిస్తూ అక్కడ నోయిడాలో ప్రత్యేకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి plastic waste management rules two thousand twenty two twenty టూలో భాగంగా మార్చి ఒకటి నుంచి కూడా ఇక్కడ కొత్త నిబంధనలు అయితే అమల్లోకి వచ్చాయి. సో ఇక్కడ ముఖ్యంగా మనం గమనిస్తే ఇటీవల కాలంలో నోయిడా ఇండోర్ ప్రాంతం కావచ్చు అండ్ భోపాల్ ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, సో ప్రత్యేకించి అక్కడ మనకి ఈ యొక్క భిక్షాటన అనేది నిషేధం చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఇక్కడ నోయిడాకు సంబంధించి చూస్తే ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధిస్తూ అంటే సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉంటుందో సో దీనివల్ల పర్యావరణానికి ఎక్కువ నష్టం చేకూరుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధిస్తూ ఉన్నారు. మరి దేనిలో భాగంగా అంటే plastic waste management rules two thousand twenty టూలో భాగంగా మార్చి ఒకటి నుంచి కూడా ఈ నిబంధనలు అయితే వీళ్ళు తీసుకురావడం జరుగుతూ ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇటీవల కాలంలో ఏ ప్రాంతంలో సింగిల్ యూసేజ్ ప్లాస్టిక్ పై నిషేధం విధించారు అంటే నోయిడా, గుర్తుపెట్టుకోండి. Okay, next question next concept చూద్దాం. సో ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ పగడపు దిబ్బగా పాత నౌక.
అంటే కాలం చెల్లిపోయినటువంటి ఈ యొక్క ఓడలు కావచ్చు, నౌకలు ఏవైతే ఉంటాయో, సో అందులో ప్రపంచంలో అతిపెద్ద కృత్రిమ పగడపు దీపిగా మార్చేందుకు అమెరికా ప్రత్యేకించి సన్నాహాలు చేస్తూ ఉంది. అంటే ఈ దిశగా నౌక తన తుది ప్రయాణంలో మొదటి అంచనా పూర్తి చేసుకుంది. The S S United States the S S United States అనే ఈ నౌక యొక్క పొడవు దాదాపుగా మూడు వందల ఐదు మీటర్లు. సో దీనిని పంతొమ్మిది వందల యాభై రెండులో తొలిసారిగా సముద్రయానం చేసింది. సో అట్లాంటిక్ మహాసముద్రంపై వేగం విషయంలో ఇది ఆల్రెడీ రికార్డ్ అయితే సృష్టించింది. దాదాపుగా అట్లాంటిక్ మహాసముద్రం పైన గంటకు అరవై ఆరు కిలోమీటర్ల వేగాన్ని ఇది సాధించడం జరిగింది. మరి అయితే ప్రత్యేకించి ప్రపంచంలో అతిపెద్ద కృత్రిమ పగడపు దిబ్బగా పాత నౌకను ఏ దేశం మార్చేందుకు సిద్ధమవుతుంది అంటే అమెరికా అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇటీవల కాలంలో అమెరికాకు సంబంధించి మనం చూసినట్లయితే సో ప్రత్యేకించి సో అమెరికాకి ఇటీవల కాలంలో సో జనవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. మరి ఈ నేపథ్యంలో అటు కెనడా కావచ్చు, మెక్సికోకు సంబంధించి దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ యొక్క పన్నులు కూడా విధించడము, చైనా పైన పది శాతం పన్నులు విధించడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో ఒక వాణిజ్య యుద్ధానికి సో ప్రత్యేకించి అమెరికా కొంత తెర అయితే తీయడం జరిగింది. బట్ అయితే ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రపంచంలోనే అతిపెద్ద కృత్రిమ పగడపు దిబ్బగా పాత నౌకను ఇటీవల ఏ దేశం ఆవిష్కరించబోతుంది అంటే సో అమెరికా అనేసి గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్ మరొక కాన్సెప్ట్ చూద్దాం. So very very important concept అనమాట. సో హంపి ఉత్సవాలు. సో చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది. సో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి సో హంపి ఉత్సవాలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండు వరకు నిర్వహించడం జరిగింది. సో విజయనగర సామ్రాజ్యం యొక్క వైభవాన్ని చాటింపు చేసే విధంగా కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం హంపి ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది. ఇందులో ఈ యొక్క హంపి ఉత్సవాలు అనేటివి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండు వరకు కూడా నిర్వహించారు. అంటే ఏటా నిర్వహించే ఉత్సవాలలో అనేక దశాలుగా వీళ్ళు నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ విజయనగర సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని వివరించడం అనేది ఈ యొక్క ఉత్సవాల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే విజయనగర సామ్రాజ్యాన్ని పదమూడు వందల ముప్పై ఆరులో హరిహరరాయలు, బుక్కరాయలు స్థాపించారు. మరి విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజవంశాలు నాలుగు ఉన్నాయి. సంగమ, సాలువ, తులవ, అరవీటి వంశాలు నాలుగు రాజవంశాలు పాలించాయి. మరి రాజధానిని పంతొమ్మిది పదమూడు వందల నలభై నాలుగులో ఆనెగొంద నుంచి విజయనగరానికి మార్చడం కూడా జరిగింది. అంటే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హంపి గుర్తింపు పొందింది. So G K point of view చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా హంపి ఎప్పుడు గుర్తింపు పొందింది అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఇది గుర్తింపు పొందింది. మరి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే హరిహరరాయలు, బుక్కరాయలు. ఎప్పుడు స్థాపించారు? పదమూడు వందల ముప్పై ఆరులో ఈ యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. మరి ఇటీవల కాలంలో కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం హంపి ఉత్సవాలను ఏ తేదీన నిర్వహించింది అని ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండు వరకు కూడా సో ఈ యొక్క ఉత్సవాలు అయితే నిర్వహించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మరి విజయనగర సామ్రాజ్యంలో బాగా ప్రసిద్ధి చెందినటువంటి చక్రవర్తి ఎవరు అంటే శ్రీకృష్ణదేవరాయలు. సో ఇది అందరికీ బాగా తెలుసు. మరి ప్రపంచంలో అతిపెద్ద ఓపెన్ ఎయిర్ మ్యూజియం అనేసి కూడా పిలుస్తారు. ఈ యొక్క హంపి ఏదైతే ఉందో దీనిని మనకి ప్రపంచంలో అతిపెద్ద ఓపెన్ ఎయిర్ మ్యూజియం అనేసి కూడా పిలుస్తారు. హంపీని పంపా క్షేత్రం, కిష్కింద క్షేత్రం, భాస్కర క్షేత్రం అని కూడా అంటారు. సో శ్రీకృష్ణదేవరాయలు హంపీని రాజధానిగా చేసుకుని విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారు. మరి హంపి అనేది ఏ నది ఒడ్డున ఉంది అంటే తుంగభద్రా నది ఒడ్డున ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా రాబోయే పోటీ పరీక్షల్లో హంపి ఉత్సవాల గురించి ఖచ్చితంగా ప్రశ్న అడుగుతారు. అటు హిస్టరీలో అయితే ఖచ్చితంగా విజయనగర సామ్రాజ్యం పైన ప్రతి పోటీ పరీక్షల్లో కూడా ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. సో నెక్స్ట్ చూద్దాం, పులుల సంరక్షణలో సోలిగ తెగ. So very very important tribal అనమాట. సో ప్రత్యేకించి పులుల సంరక్షణకు సంబంధించి మనం గమనించినట్లయితే సో భారత ప్రధాని మన్ కీ బాత్ నూట పంతొమ్మిదవ భాగంలో Biligiri Rangaswamy temple, so B R T tiger రిజర్వ్లో ఉండేటటువంటి సోలిగా తెగ ప్రజలు పులుల సంరక్షణకు చేస్తున్న సహకారాన్ని ప్రత్యేకించి అభినందించారు. అంటే సోలిగ తెగ ప్రజలు చామరాజనగర్ జిల్లాలోని బిలిగిరి రంగాన హిల్స్, మాలే మహదేశ్వర్ హిల్స్ సమీపంలో నివసిస్తూ ఉన్నారు. మరి సోలిగా అంటే అర్థం ఏంటి అంటే చిల్డ్రన్ ఆఫ్ బాంబు అని అర్థం. సో సోలిగా అంటే చిల్డ్రన్ ఆఫ్ బాంబు అనేసి అర్థం. అంటే వీళ్ళు ప్రకృతిలోనే జీవిస్తారు, వీళ్ళు ప్రకృతి నుంచే పుట్టారని, అడవులతో తమకు లోతైన సంబంధాలు ఉన్నాయనేసి చాలా ప్రగాఢంగా విశ్వసిస్తారు. మరి దేశంలోని టైగర్ రిజర్వ్కి సంబంధించి మనం చూసినట్లయితే బిలిగిరి రంగస్వామి టెంపుల్ టైగర్ రిజర్వ్లో నివసించడానికి అధికారిక హక్కులు పొందినటువంటి మొదటి తెగ కూడా వీళ్ళే అన్నమాట. ఎవరు? సోలిగా తెగకు సంబంధించి. సో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కర్ణాటకలో ముప్పై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి, సో తమిళనాడులో ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది సోలిగ తెగ ప్రజలు ఉన్నారు అని చెప్పేసి గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. మరి సాంప్రదాయకంగా పోడు వ్యవసాయం అనేది చేయడము అండ్ అటవీ ఉత్పత్తులు సేకరించము, అడవి నుంచి సేకరించిన ఆహార ఉత్పత్తులు కావచ్చు, సో తేనె వీళ్ళ ప్రధానమైనటువంటి ఆహారం. మరి సోలిగ తెగ ప్రజలు పులులను పవిత్ర జీవులుగా ఆరాధిస్తారు. మరి వీరు పులిని దొడ్డనాయి, సో బిగ్ డాగ్ అనేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి కర్ణాటకలోనే చామరాజనగర్ జిల్లాలో Biligiri Ranganatha Swamy temple tiger reserve అనేటటువంటిది ప్రత్యేకంగా ఉంది. So very very important. Exam point of వ్యూలో ఏ విధంగా ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంటుంది అంటే సో ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచినటువంటి చామరాజనగర్ జిల్లాలో ఉండేటటువంటి టైగర్ రిజర్వ్ ఏది? So Biligiri Ranganatha Swamy time temple tiger reserve లేదా Biligiri Ranganatha Swamy temple tiger reserve అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే కర్ణాటక రాష్ట్రంలో ఉంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. లేదా ఇటీవల ప్రత్యేకించి భారత ప్రధాని మన్ కీ బాత్ నూట పంతొమ్మిదవ భాగంలో ఏ తెగ గురించి ప్రస్తావించారు అంటే సోలిగ తెగ. సో సోలిగ తెగ అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి సోలిగ తెగ ప్రత్యేకించి ఏ రాష్ట్రాల్లో ఉన్నారు అంటే కర్ణాటక మరియు తమిళనాడు. సో అత్యధికంగా కర్ణాటకలో ఉన్నారు, తర్వాత తమిళనాడులో ఉన్నారు అనేసి గుర్తుపెట్టుకోవాలి. మరి నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ నివేదికల ప్రకారము రెండు వేల పద్నాలుగులో అరవై తొమ్మిది పులులు ఉంటే రెండు వేల పద్దెనిమిది నాటికి వాటి సంఖ్య అనేది ఎనభై ఆరుకు పెరిగింది. సో అయితే రెండు వేల ఇరవై రెండులో వీటి యొక్క సంఖ్య అనేది క్షీణించింది. సో భారతదేశంలో అత్యధికంగా పులులు ఉండేటటువంటి రాష్ట్రం ఏది అంటే సో మధ్యప్రదేశ్ అనేసి గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ పులుల సంరక్షణలో సోలిగ తెగకు సంబంధించి. సో రాబోయే పోటీ పరీక్షలు ఇలాంటి అంశాలపైన కూడా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో మాతృభాషలో విద్య అందని వారు నలభై శాతం మంది, యునెస్కో నివేదిక. So very very important report అనమాట. సో యునెస్కో ఇచ్చేటటువంటి రిపోర్ట్. సో ప్రపంచంలో నలభై శాతం మందికి మాతృభాషలో లేదా అర్థం చేసుకునే భాషలో విద్య అనేది అందడం లేదని చెప్పి యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ బృందం ఒక నివేదికనైతే తెలియజేయడం జరిగింది. సో ఇరవై ఐదవ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా Languages Matters Global Guidance on Multilingual Education. So Languages Matters Global Guidance on Multilingual Education పేరుతో ఈ నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. కొన్ని అల్ప అల్ప మరియు మధ్య ఆదాయ దేశాలలో స్థానిక భాషల్లో విద్య అందని వారి సంఖ్య దాదాపుగా తొంభై శాతానికి పైగా ఉంటుందని చెప్పేసి ప్రకటించున్నారు. అంటే కోవిడ్ కారణంగా చదవడంలో, లెక్కలు చేయడంలో విద్యార్థుల ప్రతిభ తగ్గిపోయింది. మరి స్థానిక భాషల్లో చదువుకునే వారి సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంది. సో పాఠశాలలో చదువు చెప్తున్న మాధ్యమం, ఇంట్లో మాట్లాడే భాష డిఫరెంట్గా ఉండడం వల్ల చాలా వరకు పిల్లలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఈ నివేదిక తెలియజేస్తుంది. అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం కూడా ఏం చెప్తూ ఉంది? సో బహుళ భాషల్లో విద్యను అందించాలి, త్రిభాషా విధానాన్ని పాటించాలని చెప్పి సో నూతన జాతీయ విద్యా విధానం కూడా ప్రకటిస్తుంది. మరి భారతదేశంలో నూతన జాతీయ విద్యా విధానం అనేది మనకి జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై సో జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవైన కేంద్ర కేబినెట్ అనేది ఆమోదం తెలిపింది. మరి ఇప్పటి వరకు నూతన జాతీయ విద్యా విధానాన్ని కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు సో తమిళనాడు రాష్ట్రము నూతన జాతీయ విద్యా విధానాన్ని అమలు చేయడానికి వ్యతిరేకిస్తూ ఉంది. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. ఇక సౌర పలకల నుంచి గరిష్ట విద్యుత్ ఉత్పత్తి, కొత్త సాంకేతికతను అభివృద్ధి చేసిన ఎన్ఐటి రూర్కెలా శాస్త్రవేత్తలు. అంటే మారుతున్న వాతావరణ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో సో వాటి నుంచి గరిష్టంగా అంటే సౌర పలకల నుంచి కూడా గరిష్టంగా విద్యుత్తును తయారు చేసే కొత్త సాంకేతికతను National Institute of Technology Rourkela శాస్త్రవేత్తలు డెవలప్ చేయడం జరుగుతుంది. మరి సౌర పలకలు ఉత్పత్తి చేసే శక్తి ఉష్ణోగ్రత, సూర్యరశ్మి తీవ్రతలో మార్పులకు అనుగుణంగా మారుతూ ఉంటుంది. సో చాలా శక్తి అనేది వృధా అవుతుంది కూడా. అయితే ఇలా వృధా కాకుండా వాతావరణ మార్పులకి అంతగా లోను కాకుండా రోజు మొత్తం స్థిరంగా విద్యుత్తును ఉత్పత్తి చేసేలా ఒక కొత్త టెక్నాలజీ అనేటటువంటి దాన్ని సో రూర్కెలా శాస్త్రవేత్తలు రూపొందిస్తూ ప్రత్యేకంగా వార్తల్లోకైతే నిలవడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. సౌర పలకల నుంచి గరిష్టంగా విద్యుత్తును ఉత్పత్తి చేసేటటువంటి సాంకేతికతను ఇటీవల ఏ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు అంటే ఎన్ఐటి సో రూర్కెలా శాస్త్రవేత్తలు అనేసి గుర్తుపెట్టుకోండి, National Institute of Technology. So next మరొక అంశం చూద్దాం.
సో స్పోర్ట్స్కి సంబంధించి మనం చూస్తే సో రెండు వేల ఇరవై ఐదులో సో విదర్భ రంజీ ట్రోఫీని గెలుపొందడం జరిగింది. సో దేశవాళీ అత్యున్నత టోర్నీ అయినటువంటి రంజీ ట్రోఫీలో విదర్భ జట్టు విజేతగా నిలిచింది. అయితే రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి హజారీ ట్రోఫీ, సో హజారీ ట్రోఫీకి సంబంధించి విజేతగా ఎవరు నిలిచారు అంటే సో కర్ణాటక. సో కర్ణాటక రాష్ట్రం రెండు వేల ఇరవై ఐదులో విజయ్ హజారే ట్రోఫీ విజేతగా నిలిచింది. సో ప్రస్తుతం దేశవాళీ అత్యున్నత టోర్నీ అయినటువంటి రంజీ ట్రోఫీ విజేతగా ఎవరు నిలిచారు అంటే సో విదర్భ అనేసి గుర్తుపెట్టుకోండి. స్పోర్ట్స్లో ఖచ్చితంగా డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో గతంలో చాలా సందర్భాల్లో డిఎస్సిలో ఈ యాంగిల్లో సో ఈ ఏరియాస్ పైన ఖచ్చితంగా గతంలో కూడా ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో కొంచెం జాగ్రత్తగా చూడండి. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సెబీ చైర్మన్గా తుహిన్ కాంత పాండే. సో ఆర్థిక రెవెన్యూ కార్యదర్శి తుహిన్ కాంత్ పాండేను స్టాక్ మార్కెట్ నియంత్రణ మండలి సెబీకి చైర్మన్గా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో ఇటీవల కాలంలో కొత్తగా అపాయింట్మెంట్ పొందేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళపైన కూడా ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో అలాంటి ఏరియాస్లో కొత్త కొత్తగా ఎవరెవరు అపాయింట్మెంట్ అవుతూ ఉన్నారో వాళ్ళని కొంచెం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో సెబీ చైర్మన్గా తుహిన్ కాంత్ పాండే ఇటీవల కాలంలో మార్కెట్ నియంత్రణ మండలి సెబీకి చైర్మన్గా నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. And next very interesting concept అనమాట. సో ప్రపంచంలోనే అతి చిన్న పార్కు సో జపాన్లో ఉండేటువంటి సుజువోకా సెంట్రల్ ప్రిఫెక్చర్లో, సో జపాన్లోనే సుజువోకా సెంట్రల్ ప్రిఫెక్చర్లో ఉండేటటువంటి పార్క్ అనేటటువంటిది సో ఇది ప్రత్యేకించి గిన్నీస్ వరల్డ్ రికార్డు నమోదు చేయడం జరిగింది. సో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఈ పార్కు ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో దీనికి అతి చిన్న పార్కుగా గిన్నీస్ రికార్డులకి ఎక్కిందనమాట. So very very important. So ప్రపంచంలో అతి చిన్న పార్క్ని ఇటీవల ఏ దేశంలో గుర్తించారు అంటే సో జపాన్లోనే సుజువాకా సెంట్రల్ ప్రిఫెక్చర్లో. దీని యొక్క విస్తీర్ణం ఎంత అంటే కేవలం టూ పాయింట్ సిక్స్, సో రెండు పాయింట్ ఆరు చదరపు అడుగులు మాత్రమే ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. మరి ఈ పార్క్ అనేది ఎప్పటి నుంచి ఉంది అంటే సో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఉన్నప్పటికీ కూడా ఇటీవల కాలంలోనే దీనిని అతి చిన్న పార్కుగా గిన్నీస్ రికార్డు వాళ్ళు గుర్తించడం జరిగింది. So very very important. So అతి చిన్న పార్కు ఎక్కడ గుర్తించారు? సో జపాన్ అనేసి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ సౌర జ్వాలలను ఆవిష్కరించిన Aditya L one. So Aditya L one ప్రయోగాన్ని మనకు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఒకటిన ఆదిత్య ఎల్ వన్ ప్రయోగాన్ని నిర్వహించారు, ప్రత్యేకించి సూర్యుడిపైన అధ్యయనం చేయడం కోసం. మరి సూర్యుడిపైన ప్రత్యేకంగా అధ్యయనం చేయడం కోసం రూపొందించినటువంటి ఈ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది ఆల్మోస్ట్ సక్సెస్ అయింది. మరి అక్కడ సౌర అంటే సూర్యుడికి సంబంధించినటువంటి లోతైన పరిశోధనల కోసం భారత్ చేపట్టిన ఈ ప్రాజెక్టు ప్రత్యేకించి సూర్యుడి యొక్క జ్వాలని ప్రత్యేకంగా ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి సౌర జ్వాలలు అనేటివి బాణుడిలో భారీ విస్ఫోటాలు, వీటి ద్వారా శక్తి, కాంతి, అత్యంత వేగవంతమైన రేణువులు రోదసీలేకి దూసుకొస్తున్నాయి. సో తద్వారా అంతరిక్ష వాతావరణంపై ప్రభావం చూపుతాయి. మరి పుడమి రేడియో కమ్యూనికేషన్స్ కావచ్చు, కక్షలో ఉపగ్రహాల కార్యకలాపాలకు కూడా ఇవి కొంతవరకు అవరోధాన్ని కలిగిస్తూ ఉన్నాయి. మరి అయితే సౌర జ్వాలలు సూర్యుడిపై దేదీప్యమానంగా కనిపిస్తూ ఉంటాయని చెప్పి ఆదిత్య ఎల్వన్లోని సోలార్ అల్ట్రావైలెట్ ఇమేజింగ్ టెలిస్కోప్ అనే పరికరము ఈ యొక్క ఇమేజెస్ అన్నిటిని కూడా క్లిక్ చేయడం జరిగింది. సో అది ప్రజెంట్ చేయడం కూడా జరిగింది. సో చాలా చాలా important. So Aditya L one project, so Chandrayaan three so success అయింది. And Aditya L one and next Chandrayaan four ఉంది. అండ్ అదేవిధంగా గగనయాన్ ప్రాజెక్ట్ ఉంది, సముద్రయాన్. సో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో. అండ్ నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సో ప్రేరణ శక్తి పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించబోతూ ఉంది. మరి ప్రేరణ శక్తి అనేటటువంటి కార్యక్రమం అనేది సో ఎవరు కోసం నిర్వహించబోతున్నారు అంటే స్వయం సహాయక సంఘాల్లో ఉండే సభ్యుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమం ఎవరు నిర్వహిస్తారు అంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థకు దీని యొక్క బాధ్యతలు అయితే అందజేయడం జరిగింది. సూక్ష్మ మధ్య తరహా వ్యాపార రంగాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి స్వయం సహాయక సంఘాల్లో సభ్యులను గుర్తించి సన్మానించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అన్నమాట. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రేరణ శక్తి పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయబోతూ ఉంది. సో ఇవి మనకి ప్రజెంట్ ఉండేటువంటి top most important current affairs అనమాట. సో ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఒకసారి చూద్దాం. సో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రేరణ శక్తి కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించబోతూ ఉంది. అండ్ సౌరజ్వాలను ఆవిష్కరించినటువంటి ఆదిత్య ఎల్ వన్, ప్రపంచంలో అతి చిన్న పార్కు సో జపాన్లోనే సుజవాకా సెంట్రల్ ప్రిఫెక్చర్లో గుర్తించారు. అండ్ నెక్స్ట్ ఇటీవల కాలంలో సెబీకి చైర్మన్గా ఎవరు బాధ్యతలు తీసుకున్నారు అంటే తుహిన్ కాంత పాండే. అండ్ నెక్స్ట్ ఇటీవల కాలంలో దేశవాళీ అత్యున్నత టోర్నీ విజేతగా నిలిచిన జట్టు ఏది అంటే విదర్భ అనేసి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే సౌర పలకల నుంచి గరిష్ట విద్యుత్తును ఉత్పత్తి చేసేటటువంటి సాంకేతికతను ఇటీవల ఏ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు అంటే ఎన్ఐటి రావుర్కెలా శాస్త్రవేత్తలు అభివృద్ధి చేయడం జరిగింది అనేసి గుర్తించాలి. అండ్ మాతృభాషలో విద్య అందని వారు దాదాపుగా ఎంత శాతం ఉంది ఎంత శాతం మంది ఉన్నారని చెప్పి యునెస్కో నివేదిక తెలియజేస్తుంది అంటే ప్రపంచంలో దాదాపుగా నలభై శాతం మంది ఈ యొక్క మాతృభాషలో విద్య అందని వారు ఉన్నారని చెప్పేసి ఈ నివేదిక తెలియజేస్తూ ఉంది. అండ్ ప్రత్యేకించి పులుల సంరక్షణలో సోలిగా తెగ వార్తల్లో నిలిచింది. అండ్ హంపి ఉత్సవాలకు సంబంధించి కర్ణాటక రాష్ట్రం ప్రత్యేకంగా వార్తల్లో ఉంది. మరి ప్రపంచంలో అతిపెద్ద కృత్రిమ పగడపు దిబ్బగా పాత నౌక, సో దీనిని అమెరికా ప్రత్యేకించి దీన్ని చేంజ్ చేస్తూ ఉన్నారు. And plastic, so no single usage plastic పైన నిషేధం విధించినటువంటి ప్రాంతం ఏది అంటే నోయిడా, గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ అదేవిధంగా దేశంలో దాదాపుగా ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు డాల్ఫిన్లు ఉన్నాయని చెప్పి ప్రాజెక్ట్ డాల్ఫిన్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం తొలిసారిగా తన యొక్క నివేదికనైతే విడుదల చేయడం జరిగింది. అండ్ గిర్ అభయారణ్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేక పర్యటన. సో ఇవి మనకి top most important concepts. Okay, thank you for watching. So thank you so much.